సో ఇప్పుడే సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ముఖ్యంగా అంగన్వాడీలకు సంబంధించి అదిరిపోయే శుభవార్త, దివ్యాంగులు త్వరలో 5% రిజర్వేషన్లు. మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 35,000 అంగన్వాడీ కేంద్రాల్లో సీసీ కెమెరాలతో పాటు బయోమెట్రిక్ తప్పనిసరి చేయాలని రేవంత్ రెడ్డి తెలిపారు. దివ్యాంగులకు విద్యా అవకాశాల్లో 5% రిజర్వేషన్లు వెంటనే అమలు చేసేందుకు దస్త్రాన్ని పంపాలని ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాలు నిర్మించాలని, ఉపాధి హామీ పథకం కింద తొలి ప్రాధాన్యత కింద వీటి నిర్మాణం చేపట్టాలన్నారు. అంగన్వాడీల్లో గర్భిణులు, బాలింతలకు సరైన పౌష్టికాహారం అందించాలన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో మొబైల్ అంగన్వాడీ కేంద్రాల ఏర్పాటును పరిశీలించాలని, ఒడిశాతో పాటు ఇతర రాష్ట్రాల్లో దీనిపై అధ్యయనం చేయాలని కూడా సూచించారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ దివ్యాంగులకు సంబంధించి మహిళా శిశు సంక్షేమ శాఖ, అదేవిధంగా దివ్యాంగులు వయోవృద్ధులు సంక్షేమ శాఖ ఈయనైతే సమీక్షించారన్నమాట. 6 నెలలకు ఒకసారి ప్రత్యేక వారోత్సవాలు కూడా నిర్వహించి శిశు సంక్షేమ శాఖ పథకాలపై ప్రజల్లో అవగాహన తీసుకురావాలని చెప్పారు. బాలింతలకు, గర్భిణులకు, చిన్నారులకు పౌష్టికాహారాన్ని ఎన్ని ఎన్ని నిధులు అవసరం, టీఎస్ ఫుడ్స్కు ఏమైనా పెండింగ్ ఉన్నాయా, చిన్నారులకు ఆటలు బొమ్మలతో కూడిన బోధన కోసం నిధులన్నీ అవసరం, అలా ప్రతిదాన్ని కూడా అడిగైతే తెలుసుకున్నారన్నమాట. సో ముఖ్యంగా చూసుకుంటే అంగన్వాడీ కేంద్రాల్లో కూడా మహిళలకు సంబంధించి ఇచ్చే సరుకులు ఏవైతే ఉంటాయో వాటిని అయితే మరింతగా పెంచేందుకైతే వీరైతే చూస్తున్నారు. అదేవిధంగా మహిళా గ్రూపులో శానిటరీ నాప్కిన్లు తయారు చేయడం, పాఠశాల కళాశాల విద్యార్థులకు ఉచితంగా నాప్కిన్లు అందించడం, దివ్యాంగులకు ఉద్యోగులు 4%, సంక్షేమ పథకాలు 5% రిజర్వేషన్ అమలయ్యేలా చూడటం, ఇలా ప్రతిదానికి కూడా ఈయనైతే ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో తొందరలోనే చూసుకుంటే అంగన్వాడీ కేంద్రాల్లోనే ఇలా ఉద్యోగ అవకాశాల్లో, విద్యా అవకాశాల్లో దివ్యాంగులకు 5% రిజర్వేషన్ అయితే రాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.